Step into Value Zone.
Step into Value Zone.
Value Zone Hyper Mart, Patancheru.
రాత్రి మిగిలిపోయిన అన్నాన్ని మీరేం చేస్తున్నారు? ఏముంది, ఇంట్లో పెంచుకునే పెట్స్కు పెడతారు, లేదంటే ఇంటి బయట ఉండే ఆవుకో గేదెకో పడేస్తారు. కానీ ఇదే చద్దన్నాన్ని అమెరికాలో వేలకు వేలు పెట్టి కొనుక్కొని పొద్దున్నే తింటున్నారని మీకు తెలుసా? ఇది నమ్మలేని నిజం. మనం వద్దు అని పడేస్తున్న చద్దన్నాన్ని వాళ్ళు ముద్దుగా తింటున్నారు. మనం పాచన్నం అని వెక్కిరిస్తుంటే వాళ్ళు అదే పరమాన్నం అని తినేస్తున్నారు. కానీ ఒకప్పుడు ఇదే చద్దన్నం మనకు కూడా పరమాన్నమే. మన పూర్వీకులు, మనకంటే ముందు తరం వాళ్ళు పూర్తి ఆరోగ్యంగా ఉన్నారంటే ఆ రహస్యం వెనక ఈ చద్దన్నం కూడా ఉందని చెప్పాలి. రాత్రి మిగిలిన అన్నంలో పొద్దున్నే మజ్జిగ కలుపుకొని ఓ ఉల్లిపాయ, రెండు పచ్చిమిరపకాయలు నంచుకొని తింటే యమ టేస్టీగా ఉంటుంది. అయితే ఇది టేస్ట్కు మాత్రమే పరిమితం కాదు, ఇది పూర్తిగా ఆరోగ్యవంతమైంది. మనిషిలో రోగ నిరోధక శక్తిని భయంకరంగా పెంచుతుంది. అలాంటి చద్దన్నాన్ని వదిలేసి మనం ఇడ్లీలు, దోశలు, వడలకు అలవాటు పడిపోయాం. నిన్నటి రైస్ చీ డర్టీ అని చీకొడుతున్నాం. కానీ మనం మర్చిపోయిన ఈ చద్దన్నం విలువను అమెరికా వాడు గుర్తించాడు. కరోనాతో అమెరికా అతలాకుతలమైంది. కరోనా బాధితులకు రోగనిరోధక శక్తి బోలెడంత అవసరమైంది. అప్పుడు వాళ్లకు కనిపించిన ఆప్షన్ మనం వదిలేసిన చద్దన్నం. ఆ చద్ది అన్నాన్నే వాళ్ళు అమృతంగా భావిస్తున్నారు, కడుపారా ఆరగిస్తున్నారు. అమెరికాలో ఆన్లైన్ ఫుడ్ డెలివరీ యాప్స్ లో ఈ చద్దన్నానికి యమ గిరాకీ ఉందని తెలుస్తోంది. ఎక్కువ మంది ఈ చద్దన్నాన్ని ఆర్డర్ చేసి పొద్దున్నే టిఫిన్ కింద తినేస్తున్నారు. దీని రేటు కూడా వేడన్నం కంటే ఎక్కువ ఉంటుందంటే ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. మరి మీరేమంటారు? మనం మారామా, అమెరికా వాళ్ళు మారుతున్నారా? కామెంట్ చేయండి.